ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశులు సింహరాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. సింహరాశి వారి పేరు మీద మాత్రం తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి భూత భవిష్యత్తు వర్ధమానం, గ్రహబలం, గృహబలం, యోగబలం ఎలా ఉందో చూద్దామండి. సింహరాశి వారి పేరు మీద మూడు గవ్వలు పడ్డాయండి. ముఖ్యంగా వారి జాతక బలానికి ధనకారకుడు, సంతానకారకుడు, కుటుంబకారకుడు, యోగకారకుడు, అలాగే విద్యాకారకుడు, జ్ఞానకారకుడు, లక్ష్మీకారకుడు. ముఖ్యంగా మాత్రం గురుగ్రహం పడ్డదండి. సింహరాశి వారికి చాలా శుభయోగం ఉన్నది వారి జాతక బలానికి. ఈ గురుబలం వారికి ఉన్నది కాబట్టి వారికి సమాజంలో ఎక్కడ పోయినా మాత్రం మర్యాద ఉంటుంది వారి పేరు మీద. ముఖ్యంగా వారి జాతకంలో శత్రువుల పోయినా, మిత్రుల పోయినా, తక్కువల పోయినా, ఎక్కువల పోయినా, ఎక్కడ పోయినా అనుకున్న పని సాధించే వరకు వదిలిపెట్టారండి. కానీ సామాన్యంగా జరగవండి ఏ పనులు ఎవరికైనా. ఈ రాశి వారు కూడా మాత్రం రాజయోగం ఉంటుంది వీరికి. సూర్యమహారదశ జాతకం వీరిది. సింహరాశి అంటే కేతు మహారదశ, సూర్య మహారదశ జాతకం. కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం వీరికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా మాత్రం పట్టువదలని విక్రమార్కులు లెక్క అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయితే మాత్రం అష్టకష్ట చిక్కులు ఉన్నాయండి. అయినా సరే ఓర్చుకుని నడిచే అవకాశం ఉంటుంది. వీరికి భూమి లాంటి ఓర్పు ఉంటుంది. అలాగే మాత్రం ఆకాశం లాంటి ఆలోచన ఉంటుంది. అలాగే మాత్రం వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం చంద్రుడంతటి చంద్రుడు లాంటి చల్లని మనసు కూడా ఉంటుంది. సూర్యుడు లాంటి మాత్రం కోపం కూడా ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఆల్రౌండర్ గుణం ఉంటుంది వీరి రాశి వారికి. మకా నక్షత్రం వారికి మాత్రం లక్ష్మీప్రద యోగం ఉన్నది. పుబ్బా నక్షత్రం వారికి చిక్కులు చికాకులు మొదలయ్యే అవకాశం ఉన్నది. మకా నక్షత్రం వారు ఖచ్చితంగా మాత్రం ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఆ గంగాధరుణ్ణి పూజ చేయాలండి. కానీ పుబ్బా నక్షత్రం వారు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయాలి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం కానీ అన్నదానం, గోదానం, భూదానం, స్వర్ణదానం, వస్త్రదానం కూడా చేయొచ్చు. ఈ రాశి వారికి జాతకంలో వివాహం కాని స్త్రీలకు, కళ్యాణం కాని స్త్రీలకు కొద్దిగా టైం పడుతుందండి. సంతాన బలంలో చిక్కులు చికాకులు ఉన్నవారు కూడా కొద్దిగా టైం పడుతుందండి. అంటే సంతాన దోషం స్త్రీలకే ఉంటుందని నేను అనట్లేదండి. పురుషులైనా స్త్రీలైనా సంతాన దోషం ఉన్నవారు కొద్దిగా టైం పడుతుంది. ఆ దోషం మాత్రం తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే కొన్ని గుప్త రోగాలు కూడా ఉంటాయి. అలాగే కొన్ని చెప్పుకోని ఈతి బాధలు కూడా ఉంటాయి. కానీ ఆ బాధలు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతక బలానికి నమ్మిన వారు మాత్రం తప్పకుండా ఇబ్బందులు పెడతారు. కానీ అష్టమ స్థానంలో శని నడుస్తుంది. గవ్వ పంచాంగ శాస్త్ర ప్రకారం, గవ్వల శాస్త్ర ప్రకారం గురుబలం మంచిగా ఉంది. అష్టమ శని మాత్రం తప్పకుండా తొలగించుకోవాలండి. కానీ సద్బ్రాహ్మణుల కాడ శాంతి చేయించడం కానీ, లేదా శని శింగణపూర్ కాడ పోయి పూజ చేపించడం కానీ, లేదా ఆంజనేయ స్వామిని పూజ చేయటం కానీ, లేదా పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ చేయటం కానీ, లేదా వీరభద్ర స్వామిని కొలువు చేయటం కానీ, లేదా హరిహరపుత్రుని అయ్యప్ప స్వామి మాల వేసుకొని ఆ స్వామికి దర్శనం చేయటం కానీ, ఇలాంటివి చేస్తే తగ్గే అవకాశం ఉంది వీరి జాతక బలానికి. అలాగే వీరి పేరు మీద రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మాత్రం కొన్ని కోట్లున్నా సరే వీరికి పది రూపాయలు కూడా చేతిలో అందవండి. అటువంటి అష్టమ శని ఉన్నప్పుడు, శనిగ్రహ కాలం వైపరీత్యంగా ఉన్నప్పుడు మాత్రం మహామహారాజులే దెబ్బతిన్నారండి. వీరు కూడా ఎంత పెద్ద పెద్ద చక్రవర్తులు ఇబ్బంది పడ్డారండి. ఈ రాశివారు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం ఆ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం త్రికారణ శుద్ధిగా మాత్రం ఆ త్రిలింగేశ్వర స్వామిని పూజ చేయడం చాలా వరకు శ్రేయస్కరం అండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. రెండవసారి గవ్వలేస్తే రెండు గవ్వలు పడ్డాయండి వారి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే వీరు ఒక్కరుగా పోతే ఏ పని చేయలేరండి. ఇంకొకరు ఖచ్చితంగా వీరి వెంట ఉండాలి. అంటే ఒకరు పోయి చేయగలుగుతారు కానీ పోయిన పని సక్సెస్ కాదండి. వారు పోయే దారి మంచిదే, పని మంచిదే, ఆలోచన మంచిదే, గుణం మంచిదే, కానీ మాత్రం కాలం అనేది సహకారం చేయనీయదు వాళ్ళకు. కాబట్టి వీరి వెంట ఇంకొకరు ఉండటం చాలా వరకు మంచిది. స్త్రీలైనా పురుషులైనా ఒకటే లెక్క ఉంటుంది. అలాగే మాత్రం వివాహ విషయంలో మాత్రం టైం పడుతుంది. గృహ నిర్మాణం, గృహం కట్టడం, కొనడం ఇలాంటివి కూడా లేటు పడతాయి. వ్యాపారస్తులకు సరి సమాన యోగ బలం ఉంటుంది. రాజకీయ నాయకులకు మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా మిశ్రమ ఫలితం ఉంటుంది. ముఖ్యంగా రెవెన్యూ రంగం వారికి, రోడ్ల భవనాల శాఖ వారికి, నీటిపారుదల శాఖ వారికి, అలాగే అగ్రికల్చర్ వారికి, అలాగే వీరి జాతకానికి ఆర్టీసీ రంగం వారికి, రోడ్ల భవనాల శాఖ వారికి, అలాగే విద్యుత్ రంగం వారికి, మున్సిపాలిటీ రంగం వారికి, జిహెచ్ఎంసీ రంగం వారికి, అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా చాలా డిపార్ట్మెంట్లు ఉన్నాయండి. డిపార్ట్మెంట్ వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. తప్పిన ఇబ్బందులు ఉన్నా కూడా మాత్రం వీరు ఓర్చుకునే శక్తి ఉంటుంది వీరి జాతక బలానికి. వీరు జెండాపై కపిరాజు ఆంజనేయ స్వామిని పూజ చేయడం చాలా వరకు శ్రేయస్కరం అండి. ఖచ్చితంగా మాత్రం ఆ స్వామికి సింధూరం ధరింపజేసి, అలాగే మల్లెపూల మాల వేసి, ఆ స్వామికి మాత్రం తీపి పదార్థాలు నైవేద్యం పెట్టి, అరటి పండ్లు నైవేద్యం పెట్టి ఐదు వారాలు ఐదు మంగళవారాలు కానీ ఐదు శనివారాలు కానీ పూజ చేయడం చాలా వరకు శ్రేయస్కరం అండి. అది పిల్లల నుంచి బాల నుంచి ఎవరైనా చేయొచ్చండి. మూడోసారి గవ్వలేసి చూద్దామండి సింహరాశి వారి పేరు మీద. మూడోసారి గవ్వలేస్తే ఐదు గవ్వలు పడ్డాయండి. ఐదు ఐదు రెండు మూడు ఐదు పది గవ్వలు పడ్డాయండి. వీరి జాతకానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం దశమ స్థానంలో నడుస్తుంది. వీరికి శూన్యం నడుస్తున్నదండి.
కానీ మాత్రం ఆ భగవంతుడి అవతారాలు అప్పటి నుంచి పడితే కలియుగం వరకు దశమ అవతారం నడుస్తుందండి. వీరి జాతక బలానికి పోరాడే గుణం ఖచ్చితంగా ఉంటుంది వీరి పేరు మీద అని పోరాడి అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. అందరిలో గెలవగలుగుతారు కానీ మాత్రం ఇంట గెలవలేరండి. రచ్చ గెలుస్తారు కానీ ఇంట గెలవలేరు. కాబట్టి ఇంట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం రాబోయే కాలం మంచిగా ఉంది. ఇప్పుడు నడుస్తున్న టైం అయితే మంచిగా లేదు వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకానికి చూడాలంటే మాత్రం పౌర్ణమి, అమావాస్య, అష్టమి ఘడియల మాత్రం ఏ కార్యములు మొదలు పెట్టవద్దు. అలాగే వీరు జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం వీరి జాతక బలానికి మాత్రం వ్యాపార విషయంలో చూడాలంటే మాత్రం వస్త్ర విషయాలు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. లిక్కర్ వ్యాపారం మాత్రం కలిసి రాదు వీరి జాతక బలానికి. అలాగే ఏరే ఏ వ్యాపారమైనా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సంతానపరంగా కొన్ని మంచి కూడా జరిగే అవకాశం ఉన్నాయి, కొన్ని చిక్కులు పెట్టే కూడా అవకాశం ఉంటాయండి. అలాగే వీరి జాతకానికి రక్త సంబంధం డైరెక్ట్ వచ్చి ఎవరు గొడవ పెట్టుకోరండి. వీరితో మంచిగా ఉండి దెబ్బతీసే అవకాశాలు ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. పది గవ్వలు పడ్డాయండి. పది గవ్వలంటే దశమ దరిద్రం అని అనుకుంటారు కొందరు. ఉన్నది దశమ దరిద్రం చాలా వరకు ఉన్నది. చాలా ఇతి బాధలు పడుతున్నారు. ఇల్లు చూస్తే అడవి, అడవి చూస్తే ఇల్లు అన్నట్టు, ఒక్కోసారి ఇల్లు ఇడిచి పారిపోవాలంటూ, ఇల్లు ఇడిచి పారిపోతే పరువు పోతుంది అన్నట్టు, పరువు ఉంచుకుంటే ప్రాణం మీదకి వస్తుంది అనుకుంటారు, ప్రాణం మీద అనుకుంటే రకరకాలుగా వీరి జాతకానికి అయితే మాత్రం పీకల దాకా ఇబ్బందులు వస్తున్నాయి. ఆ ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కనీసం మాత్రం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఎండింగ్ల వరకు మాత్రం వెళ్ళిపోయి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి వరకు ఓర్పు పడితే వీరికి అనుకున్నది సాధించే అవకాశం ఉంది. ఏ పని చేసినా గెలిచే అవకాశం ఉన్నదండి. ఇది విని చూసి ఆచరించే వారికి సర్వశుభాలు కలుగుతాయండి. సింహరాశి వారికి శుభం భూయాత్.